నాకు బండి కావాలి డాడీ, నాకు పండగకి బండి కావాలి, ఎలాగైతే నేను ఇంటికి రాను. ఈ బండికేటి ఎంత అలర పెట్టేస్తున్నాడు, ఏటి చేద్దాం? ఐడియా. ఇదిగోట్రా బండి, జాగ్రత్త వాడుకోవాలి మరి. మైలేజ్ ఎంత ఇస్తుంది డాడీ? మైలేజ్ అయితే 80 వస్తుందని ఇచ్చారు కంపెనీ వాళ్ళు. తీసుకో, పండగ చేసుకో. హాయ్, నాకు బండి వచ్చింది. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. మీ గుంటలు మీకు గొప్ప అలర పెట్టేస్తున్నారు, నానా పండగ కొత్త బండి కొను అని చెప్పేసి మా గుంటలాగానే. సో ఈ రోజే మీరైతే టీవీఎస్ షోరూమ్కి వెళ్ళిపోండి, ఎందుకంటే ఈ రోజే మీ ముందుకు వచ్చింది TVS star sport అనమాట. సో ఈ బైక్ అయితే మీ కుర్రాడికి ఇచ్చేయండి, మంచి మైలేజ్ తో వాడు ఎంజాయ్ చేస్తాడు. మీ పాకెట్ ఖాళీ చేయడు, వాడి పాకెట్ మనీ కూడా ఖాళీ చేసుకోడు. సో ఇప్పుడైతే TVS star sport మీరు చూస్ చేసుకోవడానికి, మీ కుర్రోడికి కొనివ్వడానికి గల కొన్ని ఫీచర్స్ అయితే చెప్తానండి. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే TVS star sport front profile నుంచి అయితే చూసేద్దామండి. ఇక్కడైతే మనకి ORVMs mirrors ఏవైతే ఉన్నాయో ఎక్స్ట్రా యాక్సెసరీస్ అయితే ఇస్తారు. యాక్సెసరీస్ చేసినంత టైం అయితే నాకు లేకపోవడం వల్ల తీసుకుని వచ్చాను. ఇక ఫ్రంట్ హెడ్ లైట్ విషయానికి వచ్చినప్పుడు దీంట్లో అయితే ఏరోడైనమిక్ హెడ్ లైట్ అయితే వచ్చిందనమాట. హాలోజన్ బల్బ్ తో అయితే వచ్చింది. లైట్ ఫోకస్ అయితే చాలా బాగుంటుంది. ఇండికేటర్స్ కూడా మనకి హాలోజన్ అయితే వచ్చాయి అనమాట. సో ఈ బిల్ట్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి బండిది. సో స్పెషల్ గ్రాఫిక్స్ అయితే ఉన్నాయి. ప్రీవియస్ గా అయితే మనకి చాలా కలర్ ఆప్షన్స్ లో TVS star sport available ఉండేది, కానీ ఇప్పుడైతే మనకి black, red, grey colour 3 options లో మాత్రం అవైలబుల్ ఉందన్నమాట. సో దీంట్లో అయితే బ్లాక్, రెడ్, నియాన్, బ్లాక్ లో నియాన్ కలర్ గ్రాఫిక్స్ అవి అయితే వచ్చాయి. ఇక ఫ్రంట్ మడ్గార్డ్ విషయానికి వచ్చేటప్పటికి అయితే మనకి ఫైబర్ ప్లాస్టిక్ మడ్గార్డ్ అయితే యూస్ చేశారు. అండ్ ఇక్కడ టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే వచ్చిందనమాట. సస్పెన్షన్ ట్రావెల్ కూడా బాగానే ఉందండి. సో కొన్ని ఆఫ్ రోడ్ కండిషన్స్ లో rough and tough road terrains లో కూడా ఈ బండి అయితే పర్ఫార్మెన్స్ దుమ్ము దులుపుతుందని అయితే చెప్పుకోవచ్చు. దానికి గల కారణం ఏంటంటే వీడియో మధ్యలో చెప్తాను. ఇక ఫ్రంట్ వీల్స్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో 17 ఇంచెస్ అలాయ్ వీల్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇందులో చిన్న కాన్ అనిపించింది ఏంటంటే ట్యూబ్ టైర్స్ అయితే దీంట్లో ఆఫర్ చేశారు. మీరు ఫ్యూచర్ లో ట్యూబ్లెస్ టైర్ కూడా అప్గ్రేడ్ అయితే అవ్వచ్చు అనమాట. 275 సెక్షన్ 17 ఇంచెస్ ట్యూబ్ టైర్ అయితే దీంట్లో వచ్చింది ఫ్రంట్ సైడ్. ఇక ఈ బండి యొక్క ఇంజిన్ గురించి అయితే మాట్లాడుకోవాలండి. దీంట్లో అయితే మనకు వచ్చింది 110cc air cooled అయితే వచ్చింది అనమాట. అండ్ ఈ ఇంజిన్ మనకు ప్రొడ్యూస్ చేసే పవర్ 8.2 PS అయితే ఉంటుందండి. టార్క్ అయితే 8.7 న్యూటన్ మీటర్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ ఇంజిన్ కి అయితే మనకి ఎయిర్ కూల్డ్ టెక్నాలజీతో పాటు ఎక్స్టర్నల్ ఎయిర్ ని కూడా యూస్ చేసుకుని ఇంజిన్ కూల్ అయ్యే టెక్నాలజీ అయితే ఉంది. ఇక్కడ చూపిస్తారండి. చూసారు కదా, ఫ్రంట్ నుంచి వచ్చినటువంటి ఎయిర్ ని ఎక్కడ కూడా వేస్ట్ అవనివ్వకుండా ఇక్కడ హెడ్ దగ్గర అయితే కనెక్ట్ చేశారు. చూసారు కదా, ఈ పైపు చాలా బాగుంది కదా. ఇటువంటి టెక్నాలజీలు అన్ని కూడా టీవీఎస్ అయితే తోపు తురుముకని చెప్పుకోవచ్చు. అండ్ ఇదైతే మనకి BS6 OBD2B అయితే అప్గ్రేడ్ అయ్యింది. 2025 ఎండింగ్ లో వచ్చినటువంటి బండి అయితే చెప్పుకోవచ్చు. దానికి గల రీజన్ ఏంటంటే నేను అది చెప్పడానికి, ఇదిగోండి ఇక్కడైతే మనకి 2 ఆక్సిజన్ సెన్సార్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక ఆక్సిజన్ సెన్సార్ కనిపిస్తుంది, ఈ క్రింద ఒక ఆక్సిజన్ సెన్సార్ అయితే కనిపిస్తుంది. సో ఈ రెండు ఆక్సిజన్ సెన్సార్ల వలన ఏం జరుగుద్ది అనేసి అంటే ఇప్పుడు మరింత ఫ్యూల్ ఎఫిషియెంట్ గా అయితే ఉంటుంది అన్నమాట. ఈ బండి కంబషన్ చాంబర్ లో రిలీజ్ అయినటువంటి ఎమిషన్ ఏదైతే ఉందో అది ఫస్ట్ ఆక్సిజన్ సెన్సార్ కనిపెడుతుంది. ఆ ఎమిషన్ లో ఆక్సిజన్ ఏమైనా ఎక్కువైపోతుందా లేకపోతే అన్బర్న్డ్ ఫ్యూయల్స్ అయితే ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి ఇది కనిపెడుతుంది. ఎక్కడి నుంచి వచ్చినటువంటి ఎగ్జాస్ట్ గ్యాసెస్ ని బట్టి ఈ సెన్సార్ డిటెక్ట్ చేసి బయటికి పొల్యూషన్ రాకుండా ఈసీఈ అయితే పూర్తి స్థాయిలో కంబషన్ ఎనర్జీ జనరేట్ అవుతుందా లేదా అనేది డిసైడ్ అవుతుంది అనమాట. సో ఆ విధమైనటువంటి టెక్నాలజీ అయితే దీంట్లో లోపల ఇచ్చారు కాబట్టి ఇది మంచి మైలేజ్ ఇచ్చే రెండు బండిగా చెప్పుకోవచ్చు. ప్రోగ్రామ్డ్ ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ అయితే ఉంటుంది. అలాగే ఈటీఎఫ్ అయితే ఉంటుంది అనమాట. దీంట్లో ఎక్కువ థ్రస్ట్ ఫ్యూల్ ఇగ్నిషన్ అయితే ఉంటుంది. దానివల్ల ఏంటంటే thermal and viral flow ignition అయితే జరుగుతుంది అనమాట. దీంట్లో లోపల పూర్తి స్థాయిలో ఆ ఫ్యూల్ అయితే బర్న్ అవుతుందండి. దానివల్ల ఈ బండి అయితే మంచి మైలేజ్ వస్తుంది. అండ్ ఈ వెహికల్ మనకి 175 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే కలిగి ఉంటుంది కాబట్టి ఎలాంటి టెరెన్స్ అయినా సరే ఈజీగా తిరగొచ్చండి. దాని తర్వాత దీని యొక్క ఎగ్జాస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో కంప్లీట్ కింద కంతా కూడా మనకి ఎక్కడ కూడా క్రోమ్ ఫినిషింగ్ అయితే లేదు, అంటే రెట్రో ఫినిషింగ్ అయితే మనకి ఎక్కడ కనిపించట్లేదు అనమాట. ఎంత కూడా మనకి బ్లాక్ అండ్ బ్లాక్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అండ్ దీంట్లో బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి front side 130 mm drum brake వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే 110 mm డ్రమ్ బ్రేక్ అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ మనకి కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే వచ్చిందనమాట. అంటే రేర్ బ్రేక్ అప్లై చేసామంటే ఫ్రంట్ బ్రేక్ కూడా కొంతవరకు ఆపరేట్ అయ్యేటటువంటి టెక్నాలజీనే టీవీఎస్ లో అయితే సింక్రనైజ్డ్ బ్రేకింగ్ అంటారు అనమాట దాన్ని. ఇక ఫ్యూల్ ట్యాంక్ విషయానికి వచ్చేటప్పటికి ఇక టీవీఎస్ లోగో అయితే ఎంబోజ్ అయ్యి ఉందన్నమాట. 110 cc badging అయితే ఉంది. ఇదైతే మనకి 3D కాదులేండి, సో స్టిక్కర్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇది మనకి 10 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ అయితే వస్తుందండి. ఈ బండి కంపెనీ వారు మనకి చెప్పేది 70-75 మైలేజ్ చెప్తారు, కానీ మీరు ఎకానమీలో కనుక డ్రైవ్ చేశారంటే 45 to 50 between drive చేశారంటే మీకు ఖచ్చితంగా 80 మైలేజ్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే స్టార్ సిటీ 110 అయితే నా దగ్గర ఉండేది కాబట్టి స్పోర్ట్ కూడా అదే ప్లాట్ఫామ్ మీద బిల్డ్ చేశారు కాబట్టి ఈ బండి అయితే 80 వరకు మైలేజ్ వస్తుందండి. దాని తర్వాత ఇక సైడ్ ప్యానల్స్ తీసుకున్నా సరే మనకి స్టైలిష్ గ్రాఫిక్స్ అయితే వచ్చాయన్నమాట. అండ్ ఇక రేర్ సస్పెన్షన్ గురించి అయితే మాట్లాడుకోవాలి. దీని కాంపిటేటర్స్ లో మనకి 2 step adjustable rear shock suspension అయితే ఉంటుంది. కాకపోతే దీంట్లో మనకి 5 step adjustable rear shock suspension అయితే వచ్చింది కాబట్టి ఈ బండి అయితే మీ కుర్రాడకు కొన్నప్పటికీ మీరు వేసుకుని వెళ్ళినా సరే మీ కుదుపుల నిషేధం, నడుము నొప్పి అయితే రాదని చెప్పుకోవచ్చు అనమాట. రేర్ సస్పెన్షన్ అయితే అంత బాగా ట్యూన్ చేసి అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి బ్యాక్ సైడ్ అయితే మనకి 300 సెక్షన్ టైర్ అయితే వస్తుంది అనమాట. స్పోర్ట్ కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు స్పోర్ట్లు కొట్టామనేసి అంటే కాదు, కానీ ఈ బండి డీసెంట్ గా వాడుకోవడానికి అయితే బాగుంటుంది కాబట్టి ఈ టైర్ గ్రిప్ ఏదైతే ఉందో అది బెటర్ రోడ్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది. ఇక టైల్ సెక్షన్ విషయానికి వచ్చేప్పటికి ఇక్కడ కూడా మనకి హాలోజన్ సెటప్ అయితే వచ్చిందనమాట. ఈ లైట్స్ ఇవన్నీ కూడా మనకి ఆల్ హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే వచ్చింది. చూసారు కదా, ఇండికేటర్స్ కూడా మనకి హాలోజన్ అయితే వచ్చాయండి. ఇక లెఫ్ట్ సైడ్ వచ్చినట్టయితే శారీ గార్డ్ ఇచ్చారండి. సో లేడీ ఫుట్ రెస్ట్ అయితే మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్ అయితే ఇస్తారు. ఇక్కడ చైన్ కేస్ తీసుకుంటే ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందండి. అలాగే చైన్ అయితే మనకి క్లోజ్డ్ చైన్ అయితే ఉందన్నమాట. మాటి మాటికి చైన్ క్లీన్ లూప్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మీరు చైన్ గ్రీజ్ పెట్టుకుంటే చైన్ లైఫ్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట. అండ్ దీంట్లో గేర్ బాక్స్ గురించి చెప్పుకోవాలి. దీంట్లో 4 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. ఆల్ గేర్స్ అయితే బ్యాక్ ఉంటాయి. Side stand engine cut off sensor అయితే ఉంటుంది. సెంటర్ స్టాండ్ కూడా దీంట్లో లోపల ఉంటుంది. ఇప్పుడైతే ఈ బండి నేను ఎక్కి కూర్చుంటానండి. జనరల్ గా కాలేజీ స్టూడెంట్లు అనేటప్పుడు సన్నంగానే ఉంటారు, నాలాగే వాళ్ళు పొట్ట వేసుకుని అయితే ఉంటారు అనమాట. త్వరలో పొట్ట అయితే కరిగించేస్తాం. అప్పుడు ఈ బండి అయితే మనం ఎలాంటి బండి ఎక్కినా సరే హీరోలా కనిపించేటువంటి రోజులు వెరీ సూన్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే నేను 5'9" హైట్ అయితే ఉంటాను. ఒక 95 కేజీలు వెయిట్ ఉన్నటువంటి పర్సన్ దీని మీద ఎలా కూర్చుంటే ఎలా ఉంటుందని చూద్దాం. నాలాంటి కుటుంబరావుల కోసమే కానీ లేదనేసి అంటే మీలాంటి స్టూడెంట్ల కోసమే కానీ ఈ బండి అయితే అదిరిపోద్ది అనమాట. ఈ బండి ఒక కెర్వ్ వెయిట్ వచ్చేసి 112 kgs అయితే ఉంటుంది అనమాట. 112 కేజీలు ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా ముందుకి వెనక్కి ఎలా కావాలంటే అలాగా దీని అయితే మూవ్ చేసుకోవచ్చు అనమాట. కాలేజీ క్యాంపస్ లో బండి ముందు పెట్టేసి వెనక్కి లాగలేకపోతున్నాం, ఎవరైనా పిల్లలు చూస్తారేమని చెప్పేసి టెన్షన్ పడాల్సిన పని లేదు. తర్వాత మీరు కాలేజీలో స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి కదా, లేదనేసి అంటే రోడ్ మీద స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, అలాగే అలాగా కింద తగిలేస్తేమని టెన్షన్ కూడా పడాల్సిన అవసరం లేదు. 175 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందండి. అలాగే మీరు కొంచెం కాస్త షార్ట్ హైట్ ఉన్నా సరే సరిపోద్దండి. ఇది 790 mm సీట్ హైట్ ఉంటుంది కాబట్టి రెండు కాలు ఈజీగా అందేస్తే 5'5" 5'4" హైట్ ఉన్న వాళ్ళకి కూడా ఇది బండి అయితే ఈజీగా కాలు అందేస్తాను అనమాట. నేను 5'9" హైట్ ఉంటాను, రెండు కాలు నా కాలు కింద బండి అయితే వెళ్ళిపోద్ది. ఇక ఈ బైక్ ఒక హ్యాండిల్ బార్ కన్సోల్ తీసుకుంటే regular street fighter handle bar అయితే దీంట్లో లోపల ఇచ్చారనమాట. స్ట్రీట్ ఫైటర్ అంటే కాస్త ఇలా ఉంటుంది, కాకపోతే ఫ్రంట్ పోర్షన్ అయితే ఉంది. మీరు కొంచెం కస్టమైజ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి దీంట్లో లోపల. బార్ అండ్ వెయిట్స్ కట్టేసుకున్నారంటే బండి లుక్ అదిరిపోద్ది. దాని తర్వాత క్లచ్ అయితే చాలా సాఫ్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇక హ్యాండ్ గ్రిప్స్ అయితే బాగున్నాయి. స్విచ్ గేర్ తీసుకుంటే ఇక్కడైతే పాజింగ్ స్విచ్ అయితే ఉందన్నమాట. దాంతో high beam low beam switch అయితే ఉంది, టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఉంది, హార్న్ అయితే ఉంది. ఇక రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంకోటి కిక్ స్టార్ట్ కూడా ఇచ్చారు. ఇక స్పీడోమీటర్ కన్సోల్ తీసుకుంటే కంప్లీట్ ఎనలాగ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఫ్యూయల్ గేజ్ అయితే మనకి ఎనలాగ్ ఉంటుంది. ఇక్కడ మనకి చెక్ లైట్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ పవర్ ఎక్కువ మోడ్స్ అని చెప్పేసి ఉంటాయి. మనం వెళ్ళేటటువంటి స్పీడ్ని బట్టి పవర్ ఎక్కువ అని చెప్పేసి అయితే ఇక్కడ మనకి లైట్ ఆన్ అయితే అవుతుందన్నమాట. ఇది లైట్ ఆన్ అవ్వకుండా వెళ్ళిపోండి, మీకైతే మంచి మైలేజ్ వస్తుంది బండి. అలాగే న్యూట్రల్ సైడ్ ఇండికేటర్ సంబంధించి ఇక్కడైతే మనకి ఓడోమీటర్ అయితే ఉంది, అలాగే స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉందన్నమాట. కీ అయితే బేసిక్ కీ అయితే దీంట్లో ఇచ్చారు. ఇక ట్యాంక్ మీద E20 logo చూసారు కదండి. ఇతను ఎథనాల్ 20% బ్లెండ్ చేసినటువంటి ఫ్యూయల్ కంపాటబిలిటీ కలిగినటువంటి బండి అని అయితే చెప్పుకోవచ్చు. E20 fuel వేయడం వల్ల దీంట్లో ఏ ప్రాబ్లమ్స్ రావు.
అదేంటి భయ్య, ఈ బండి ఎప్పటి నుంచో ఉంది కదా, ఇప్పుడేంటి ఈ బండి రివ్యూ చేస్తున్నాం అని అనుకున్నారు. ఇప్పుడైతే సెప్టెంబర్ 22 తర్వాత GST percentage అయితే తగ్గింది కదండి. ఈ బండి అయితే మనకి 80,000 బడ్జెట్లోనే వచ్చేస్తుందండి. జలుమూరు మండలం చలవన్పేట జంక్షన్లో ధర్మాన టీవీఎస్ షోరూమ్ అయితే ఓపెన్ అయింది. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఈ బైక్ సంబంధించి ఇంకా వివరాల కోసం షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వండి.
ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా టీవీఎస్ స్టార్ స్పోర్ట్కి సంబంధించి మీ అందరికి వీడియో చేయాలనిపించింది అనమాట. మీ పిల్లల కోసం ఈ బండి కొంటే ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. మంచి సస్పెన్షన్ ఉంటుంది, మంచి మైలేజ్ వస్తుంది, మంచి సీట్ కంఫర్ట్ అయితే ఉంటుంది. సీట్ కూడా మనకి డ్యూయల్ టోన్ అయితే వచ్చింది. అలాగే బెటర్ రైడింగ్ ఎర్గానమిక్స్ అయితే దీంట్లో లోపల ఉంటాయి. మంచి ఇంజిన్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. కాబట్టి మీరు ఈ బండిని చూస్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. కొత్తగా పెట్టినటువంటి చలవన్పేట ధర్మాన టీవీఎస్ షోరూంలో అయితే మంచి ఆఫర్స్ నడుస్తున్నాయి. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, మీరు షోరూమ్ని అయితే కాంటాక్ట్ ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.